హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్ వచ్చేసి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు దసరా స్పెషల్గా అనేది మార్కెట్లోకి పొట్టేలు ఎలా వచ్చాయి, ఈరోజు కొనుగోలు ఎలా జరిగాయి అనేది కూడా మీకు ఒకసారి మార్కెట్ వీడియోస్ అనేది చూపిస్తా. కాకపోతే ఇక్కడ ఏంటంటే దసరా స్పెషల్గా అయితే మార్కెట్లోకి చాలా వరకు అయితే ఫుల్గా వచ్చాయి. మార్కెట్లోకి పెద్ద పొట్టేళ్ళు కానీ, మీడియం సైజు పొట్టేళ్ళు కానీ, బ్రీడర్స్ కానీ చాలా వరకు అయితే ఫుల్గా వచ్చాయి. ప్రతి దసరాకి ఏ విధంగా రష్గా ఉంటుందో అదే విధంగా ఈ వారం వచ్చాయి మార్కెట్లో. కానీ ఆ టైంలో వీడియో తీసుంటే చాలా బాగుండేది. కానీ ఆ టైంలో మన సబ్స్క్రైబర్స్ మొత్తం ముగ్గురు అనేది వచ్చున్నారు. ఒకరు కర్ణాటక దగ్గర నుంచి, తర్వాత వచ్చేసి ఇంకొకరు తెలంగాణ సిరివెల్ల దగ్గర నుంచి అనేది సిరిసిల్ల జిల్లా నుంచి అయితే మన అన్న వాళ్ళు వచ్చున్నారు. ఒంగోలు ప్రకాశం జిల్లా నుంచి మన అన్న వాళ్ళు మొత్తం వచ్చేసి 170 పొట్టేలు పిల్లలు అయితే మన అన్న వాళ్ళకి ఇప్పించా. ఆ వీడియోలో ఇదే ఫుల్ వీడియోలోనే చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా, ఈ వారం మార్కెట్లోకి అయితే చాలా పొట్టేళ్ళు వచ్చాయి. ఆ టైంలో వీడియోలు అయితే తీయలేకపోయాను. ఇప్పుడు ఉండే కట్టలు అనేది మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏమన్నా రేట్లు చెప్తే ఏ రేట్లు కొనున్నారు. కొన్ని బ్యాచ్లు ఇక్కడ కొనున్నారు, ఇక్కడ ఒక బ్యాచ్ కొనున్నారు, అక్కడ కనిపించే బ్యాచ్ అక్కడ కొనున్నారు. కొన్ని అక్కడక్కడ కొనుగోలు జరుగున్నాయి, కొన్ని కట్టలు ఆగి ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది వీడియోలో చూపిస్తా. ఇదే వీడియోలో మన సబ్స్క్రైబర్స్కి మొత్తం 172 పొట్టేళ్ళు అనేది మన సబ్స్క్రైబర్కి ఇప్పించున్నాను. అవి ఏ రేట్లో ఇప్పించాను, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ డీటెయిల్స్ కూడా ఇదే వీడియోలో వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఏ వీడియో కూడా మార్కెట్ వీడియోస్ తీయడం లేదు గారు, ఎందుకంటే ఓన్లీ మన ఈ పొట్టేళ్ళ వీడియో మాత్రమే తీస్తున్నా. టైం అనేది సరిపోలేదు నాకు. ఒక్కొక్క బండికి లోడ్ చేసి బండ్లు అన్నీ బయటకు పంపించే లోపల 9:50 అయింది, అంటే 10 అయిపోయింది. దగ్గర దగ్గర 10 గంటలు అనేది 10 గంటలకనే స్టార్ట్ చేశారు. ఇప్పుడు అప్పటికే మార్కెట్ చాలా వరకు అయితే ఖాళీ అయిపోయింది. చూడండి, మొత్తం మార్కెట్లు ఇక్కడ అంతా కటింగ్ పర్పస్ గొర్రెలు ఉండేది, మొత్తం మార్కెట్ ఖాళీ అయిపోయింది. అక్కడ ఆ బిల్డింగ్ లో కూడా పెద్ద పొట్టేలు బ్రీడర్స్ అనేది పెద్ద సైజు పొట్టేలు కానీ మేకపోతులు కానీ చాలా వరకు అయితే వచ్చున్నాయి. ఇప్పుడు ఈ టైంలో మేకల వీడియో తీద్దామన్నా కూడా ఆ చుట్టుపక్కల మేకల వీడియో కూడా మేకలు కానీ పోతులు కానీ ఏం లేవు కాబట్టి అక్కడ వీడియో తీయడానికి ఏం లేవు. కాబట్టి ఈ వారం మన ఛానల్లో ఓన్లీ ఈ పొట్టేళ్ళ వీడియో మాత్రమే తప్ప మేకల వీడియో కానీ పెద్ద పొట్టేళ్ళు కానీ గొర్రెలు పిల్ల గొర్రెలు కానీ కటింగ్ పర్పస్ గొర్రెలు ఏ వీడియో కూడా రాదు. ఇది ఒక్క వీడియో వస్తుంది. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఎందుకన్నా ఉదయం స్టార్టింగ్లో 2-3 నిమిషాలు ఎక్కువ మాట్లాడుతున్నాం అన్న, తక్కువ మాట్లాడి వీడియో సరే స్టార్ట్ చేయమని చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు. కాబట్టి ఎక్కువ మాట్లాడడం నాకు కూడా ఇష్టం లేదు. ఓకే, ఉండే కట్టలు ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని చూద్దాం. ఏమన్నా నువ్వు ఎదురుగా కనపడ్డావు అన్నా?
అమ్మా వెంకీ, ఏయ్ బావునా?
బాగున్నా.
ఇక్కడ కూడా ఒక కట్ట బ్యాచ్ సేల్ అయిన ఉన్నాయి. ఓకే, ఇంకా మనకి ఎంత కొన్నారు ఏంటి అనేది మనం వీడియోలో చూపిద్దాం. ఒకసారి అన్న వాళ్ళని మాట్లాడించి వీడియోలో పంపిద్దాం. అన్న ఒకసారి నిలబడన్న. మార్కెట్ వీడియోస్ అన్నతో మాట్లాడిన తర్వాత మార్కెట్ వీడియో చూపిస్తా. తర్వాత మిగతా వాళ్ళు కూడా 50 పిల్లలు 40 పిల్లలు ఇప్పించున్నా, ఆ వీడియో కూడా ఇదే వీడియోలో వస్తుంది, దాని మీద చూద్దాం. చూపిస్తాం మావా, నిన్ను కూడా చూపిస్తా.
బక్రీద్ ఇది
దసరా బక్రీద్ కాదు, దసరా స్పెషల్ ఈరోజు నేను చూపియాలా?
దసరా దసరా మీకు ఏ టైంలో కావాలో మా దగ్గర ఉంటాయి. ఈ పొద్దు శుక్రవారం గూడూరు, రేపు శనివారం తిరుపతి, ఆదివారం పీలేరు.
ఓకే మావా, అట్టే మాట్లాడదాం. అన్ని మార్కెట్లో ఉంటావు, నీ గురించి కూడా చూపిస్తా. ఒక్క నిమిషం అన్నతో మాట్లాడిన తర్వాత నిన్ను కూడా చూపిస్తా ఒకసారి. ఆయన పెట్టాలి మావని, మీసాల మావని. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాము సార్ అడ్రస్ అన్న?
అన్న నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చానన్న.
ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర, విలేజ్ అన్న అద్దంకి దగ్గర.
ఒంగోలు అద్దంకి వస్తుంది.
ఓకేనా, మనం ఇప్పుడు మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
మొత్తం 82 పిల్లలు కొన్నాం.
మొత్తం 82 పిల్లలు కొన్నాం. రెండు బ్యాచ్లుగా కొన్నాం.
రెండు బ్యాచ్లు కొన్నాం.
రెండు బ్యాచ్లుగా, ఒక బ్యాచ్ వచ్చేసి 52,
ఒక బ్యాచ్ వచ్చి 30,
ఒక బ్యాచ్ 30, ఒక బ్యాచ్ వచ్చి 82, 52, మొత్తం వచ్చేసి 82 పిల్లలు. ఎంత పడింది అన్న రేటు?
ఒక బ్యాచ్ వచ్చి 15,700 పడింది.
ఒక బ్యాచ్ వచ్చేసి మనకి 52 పిల్లలు అనేది జత వచ్చి 15,000,
52 పిల్లలు వచ్చి 16,300 పడింది.
ఒక బ్యాచ్ వచ్చేసి 16,300, ఒక బ్యాచ్ 30 పిల్లలు వచ్చేసి 15,700 వేదాడు.
700, 15,700.
యావరేజ్ లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనుకుంటున్నానా?
20 వచ్చింది అనుకుంటున్నానా?
యావరేజ్ 20 పైనే వస్తుంది. కావంటే అన్న బండి ఎంటీ బండి ఉంది, ఒకసారి అది పెట్టుకో. లోడ్ బండి ఒకసారి ఏ బ్రిడ్జి ఉంటుంది ఒకసారి చెక్ చేసుకో. మ్యాక్సిమం 20 కిలోల పైన వస్తాయని నేను నా అంచనా ప్రకారం.
18 20 వస్తాయి. 20 కిలోలు అనుకో, 20 కిలోలు చిన్నవి ఉండాలన్నా.
20 కిలోలు తగ్గవు, చిన్నవి ఉన్నా 20 కిలోలు తగ్గవు.
20 కిలోలు
యావరేజ్ మీద 20 కిలోలు పైనే నా లెక్క.
20 కిలోలు గ్యారెంటీ.
ఒకసారి చూడండి మీరు కూడా, ఆ స్లిప్లో కూడా నాకు పంపించండి, చూద్దాం ఎన్ని కిలోలు వచ్చింది టార్గెట్. నా టార్గెట్ ప్రకారం 20 తగ్గవు,
కాటా పెట్టు, ఎంత ఒక 50 రూపాయలు ఎంత వద్దాడా
అంతే. ఒక 50 రూపాయలు అవుతాయి అది ఏప్రిల్ ఎంటీ ఆయనకు తెలిస్తే ఎంత ఉందనేది అది చూస్తే అర్థమైపోయింది.
ఎంటీ బిల్లుల్లా
సరేనా, మనకి వ్యాక్సిన్స్ అయ్యి నీకు ఏదైనా డౌట్ ఫస్ట్ టైం అంటున్నావు కాబట్టి నీకు ఏ డౌట్ వచ్చినా కాల్ చేయి. ఫస్ట్ మనం డిపార్ట్మెంట్ చేసుకొని తర్వాత బ్లూటంగ్ నోటి గాలి అదే ప్రాబ్లం మనకు వచ్చేది ఇప్పుడు. తర్వాత హెచ్ఎస్ తర్వాత చూసుకుందాం. సరేనా, అయితే సంతోషమేనా? మార్కెట్ ఎలా ఉందన్న?
ఇది మార్కెట్ అయితే ఈరోజు కొంచెం పర్లేదన్న, బాగానే ఉంది రేట్లు కూడా.
ఈరోజు పిల్లలు ఆడి ఫుల్గా వచ్చాయి, పిల్లలు బట్టి రేట్లు అమ్మాయి, కొనుగోలు బాగానే జరిగింది ఈరోజు మార్కెట్. ఓకేనా, సంతోషమేనా?
సంతోషం, హ్యాపీ అన్న.
ఓకే, thank you అన్న. సరే బయలుదేరండి, బండి పంపిస్తాను మిమ్మల్ని. ఓకేనా, మనకి బండి అనేది పంపించిన తర్వాత మార్కెట్ వీడియోస్ అనేది ట్రై చేద్దాం. తర్వాత వచ్చేసి మనకి మిగతా రెండు బండ్లు కూడా వీడియో ఇదే వీడియోలో వస్తుంది అన్న. ఏమన్నా అమ్మేసా? ఓకే సరే, నెక్స్ట్ మనకి మార్కెట్ వీడియోలో కొనుగోలు కట్టలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ సేల్ అయ్యి ఉంది, దీన్ని చూపిస్తా ఒకసారి. తర్వాత బండి పంపి. ఎవరై మనేనా? మనేనా? నిజం చెప్పు అన్న. పోదాం. అవునా, అమ్మేశారా? అమ్మేశారా? ఎన్ని పిల్లలన్నా?
18 పిల్లలు ఈ బ్యాచ్
18 ఈ బ్యాచా? ఎంత పడింది జత?
17,200.
17,200 మీద 18 పిల్లల. మన బాబాయ్ కొనింది.
మన బాబాయ్
బాబాయ్ బాబాయ్ మీరేనా కొనిందే?
మీరేనా కొనిందా? వేరేనా? ఓకే, ఇవి వచ్చేసి మనకి 17 పిల్లల, 18 పిల్లలు 17,200 మీద.
18 పిల్లలు.
ఓకేనా? 4 మంత్స్ అనేది కాదు, 5 మంత్స్ అనేది ఉన్నాయి మనకి. 4 మంత్స్ పిల్లలు తక్కువ అనేది ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 17,200 మీద ఈ కట్ట అనేది కొనున్నారు. ఇంకా కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి. ఈ బండి పంపించిన తర్వాత మార్కెట్ వీడియోస్ తీద్దాం. ఓకే, మనకి 80 పిల్లల బండి అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 2 బండ్లు అనేది లోడ్ అయ్యి ఉన్నాయి తెలంగాణకి, ప్లస్ వచ్చేసి కర్ణాటక దగ్గరికి. ఆ 2 బండ్ల వీడియో కూడా దీంట్లోనే వస్తాయి. ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా ఈ ఒక్క వీడియోనే రావచ్చు నాకు తెలిసి. మేకలు పెద్ద పొట్టేలు కూడా తీసేదానికి ట్రై చేస్తా. అంతే, ఈ 2 వీడియోలు మాత్రం మనకి ఈరోజు వస్తాయి. ఓకే, ఇక్కడైతే మనకి కొన్ని కట్టలు ఉన్నాయి. ఈ కట్టలు అయితే మనకి ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. కొన్ని కొనుగోలు జరుగున్నాయి అక్కడక్కడ, అవి కూడా ఎంత కొన్నారు ఏంటనే డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇక్కడైతే మనకి 2 బ్యాచ్లు కొనున్నారు మన అన్న వాళ్ళు. ఈ 2 బ్యాచ్లు ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్, 4 నెలలు 5 నెలలు అనేది ఉంటాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, అక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. ఈ 2 కట్టలు కొనుగోలు జరుగుంది మనకి. ఎంత కొన్నారనేది చూద్దాం ఒకసారి. మనం ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇటు ఏజ్ ఎంత అనేది మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసి మనకి 4 months 5 months brother, 4 months 5 months పిల్లలు అనేది మనకి ఈ కట్ట అనేది మనకి 5 మంత్స్ పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే 5.5 నెల 6 నెలలకు దగ్గర దగ్గరగా 5.5 నెల 6 నెలలకు మధ్యలో పిల్లలు అనేవి మనకి ఈ కట్ట అనేది కనిపిస్తున్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల మధ్యలో పిల్లలు, అంటే 4 నెలల నుంచి 5 నెలల మధ్యలో పిల్లలు. ఈ బ్యాచ్ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 నుంచి 16 కిలోలు బ్రదర్, యావరేజ్ మీద 15 నుంచి 16 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత కొన్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి ఈ బ్యాచ్ వచ్చేసి ఒక 5 నెలల నుంచి 6 నెలల మధ్యలో బ్రదర్, 5.5 నెల 6 నెలల లోపల అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోల పైన వస్తాయి బ్రదర్, యావరేజ్ మీద 20 కిలోల పైన అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఎంత కొన్నారు, ఈ బ్యాచ్ ఎంత కొన్నారు అది బ్రదర్ ఇటు వెళ్ళున్నాడు, ఆయన వచ్చిన తర్వాత ఒకసారి చూద్దాం. అన్న వాళ్ళు అక్కడ ఇంకో బ్యాచ్ కొనడానికి వెళ్ళున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఈ 2 బ్యాచ్లు ఏ రేటు కొన్నారు ఏంటని చూపిద్దాం. ఈ లోపల మనం అక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ కట్టలు మనకి ఏ రేట్ చెప్తున్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. మార్కెట్లో ఈ టైంలో తీయడం కూడా కరెక్ట్ కాదు, కానీ ఏంటంటే కొన్ని కొనుగోలు జరుగున్నాయి కాబట్టి ఏ రేట్లో కొన్నారు ఏంటని చూపించడానికి ఇక్కడ ఒక 2-3 బ్యాచ్లు ఒక 6 నెలలు పైన 6 మంత్స్ పైన పొట్టేళ్ళు అనేది మనకి ఒక 2 కట్టలు అనేది ఉన్నాయి. మ్యాక్సిమం దసరా స్పెషల్ కాబట్టి మ్యాక్సిమం ఇలాంటి పొట్టేలే మార్కెట్లో ఫుల్గా వచ్చున్నాయి కనిపిస్తున్నాయి. ఈ సైజు పొట్టేలు అనేది మార్కెట్లో చాలా వచ్చున్నాయి. మీడియం సైజు పిల్లలు అనేది చాలా తక్కువ అనేది వచ్చున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెల 3 నెలలు పైన 3-3.5 నెలల పిల్లలు ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. చూద్దాం ఒకసారి ఫస్ట్ ఈ బ్యాచ్ అయితే చూద్దాం. ఏం బాబాయ్ అమ్మలా, ఈరోజు దసరా కదా, ఎన్ని వేసుకొచ్చారు బాబాయ్?
అమ్మలేదైనా 18 చేసుకొచ్చాం.
18. ఏం అమ్మలా, ఏం చెప్తున్నారు రేటా?
ఏ అమ్మలే 25,000 చెప్తున్నాం మేము.
జత జత 25,000 చెప్తారు.
25
మన వాళ్ళు ఎంత అడిగారా?
వాళ్ళు 10.5కి అట్లా అడుగుతున్నారు.
ఒక్కొక్క పిల్ల 10.5కి, అంటే జత 21,000 ఆ రేంజ్లో.
21.
మీరు ఎంతకి ఇవ్వాలనే?
మేము 23కి
23కి అట్ట ఇటు వచ్చేయాలని.
24.
ఓకే, ఇవి వచ్చేసి మనకి ఒక 6 months 7 months మధ్యలో బ్రదర్, ఒక 6 నెలలు 7 నెలల మధ్యలో మనకి 6 నెలలు 7 నెలల మధ్యలో అంటే 6 నెలలు పైన అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జోడి వచ్చి మనకి 25,000, జోడి వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది. ఫైనల్గా మనం 23,000కి ఇద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ వచ్చేసి మనకి 21,000 మీద అడిగారు, అందుకని మేము ఆపేసాం అంటున్నారు. ఓకే, అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 25 కిలోలు యావరేజ్ మీద మనకి 25 కిలోలు ఖచ్చితంగా 25 కిలోలు పైనే వస్తాయి మ్యాక్సిమం. 25 కిలోలు ఖచ్చితంగా లోపల కాకుండా 25 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి 6 months పైనే ఉంటాయి. ఇవి కూడా 6 months పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ ఏం బెదరాడా ఈరోజు లేటుగా వచ్చిన ఇట్టేస్తున్నా బండికే. తిన్నావా టిఫినా అప్పుడే? సరే సరే, ఇతను బండికి ఎతను. ఈ మనే కదా, ఎన్నుండయా? ఎన్నుండయా? 17? ఏం చేస్తున్నావా? 22,000. ఓకే, ఇది వచ్చేసి మనకి 17 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. 6 months age 6 months 5 months కొన్ని ఉన్నాయి. 6 months పిల్లలే ఎక్కువ ఉన్నాయి మనకి. ఒకటో రెండు 5 months ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి కట్ట వచ్చేసి మనకి 17 పొట్టేళ్ళు ఉన్నాయి. 17 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 22,000 అనేది చెప్తున్నారు. జోడి మనకి 22,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద 20 నుంచి 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. 20 నుంచి 25 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మనకి మార్కెట్లో చెప్పాలంటే మొత్తం మార్కెట్ ఖాళీ అయిపోయింది. సరే, అక్కడ కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, అవి చూద్దాం. తర్వాత కొనుగోలు జరిగి ఉన్నాయని చెప్పాను కదా, అది ఎంత కొన్నారో అది కూడా చూద్దాం ఒకసారి. ఓకే, ఈరోజు మార్కెట్లోకి గూడూరు మార్కెట్లోకి అనేది మ్యాక్సిమం ఇలాంటి పొట్టేళ్ళు అనేది ఆ 7 months పైన బ్రదర్ ఇలాంటి పొట్టేళ్ళు భారీగా అయితే వచ్చున్నాయి. సేల్ కూడా అట్లాగే జరిగాయి, కొనుగోలు కూడా బాగానే జరిగినాయి. ఇక్కడ ఒక 2 కట్టలు అనేది ఉన్నాయి. ఈ 2 కట్టలు తెలుసుకుందాం. ఇవైతే నాకు తెలిసిన ఒక 7 నెలలు 8 నెలల మధ్యలో ఉంటాయి. 7 months 8 months మధ్యలో బ్రదర్. అంటే 6 months కూడా కొన్ని ఉన్నాయి. 6 months పైన అనేది 7 నెలలు 8 నెలలు 6 నెలలు పైన అనేది మనకి ఇలాంటి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా అమ్మలా అన్నీ ఇయ్యనా వేసుకొచ్చింది? ఇంకా ఇయ్యనా? ఎన్ని ఉన్నాయా?
14.
14 పొట్టేళ్ళు. ఏం చెప్తున్నా?
24,000 చెప్పు.
జత 24,000 చెప్తున్నారు. అట్ట కాదన్నా, ఇప్పుడు ఒక మాటనా, ఇప్పుడు ఆయన ఏ రేటు చెప్పిండు అదే కదా నేను చెప్పేది. అమ్మలే అమ్మి నేను చెప్పలేదు కదా, అమ్మి నేను చెప్పలా, రేటు చెప్తున్నాం బేరం చేసుకున్నాం అంటున్నాం. మేము చెప్పేది కాదు కదన్నా, వాళ్ళు ఏ రేటు చెప్తాం అదే చెప్తాం, మేము చెప్పేది కాదు. ఒక్క మాట చెప్పానండి, అట్ట కాదన్నా, మీరు ఏ రేటు చెప్తారో అదే చెప్తాం. తర్వాత వచ్చేసి మేమేమి ఎక్కువ రేటు చెప్పం కదా.
ఆయన ఉంటే ఎక్కువ రేటు ఎందుకు చెప్తారు అంటే ఎక్కువ రేటు మనం ఎందుకు చెప్తాం? ఓకేనా, ఇది వచ్చేసి మనకి 14 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. మ్యాక్సిమం 25 కిలోల నుంచి 25 నుంచి 30 కిలోల మధ్యలో, 25 నుంచి 35 కిలో సారీ 30 కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. నాకు తెలిసి 30 కిలోల దగ్గర దగ్గర రావచ్చు లైవ్ వెయిట్ అనేది. బ్యాచ్ మనకి 24,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది. పొట్టేలు మనకి కొంచెం సైజు బాగున్నాయి పొట్టేలు అనేది. ఇక్కడ కూడా ఇంకో బ్యాచ్ ఉన్నాయి, కొన్నారా అమ్మారా చూద్దాం. అమ్మారా కొన్నారా బాబాయ్? అమ్మేటియా కొనేటారు బాబాయ్? అమ్మేటియా కొనేటియా? అమ్మేటేనా?
అమ్మేది ఇంకా
అమ్మలా ఏం అడగలేవరా? టైం అయిపోయిందా ఇంకా?
ఇంకేం లేదు.
అసలు ఎన్ని వేసుకొచ్చారు బాబాయ్? అయ్యే ఏ రేటు చేస్తుండ్రా? ఖర్చులు కూడా ఏం లేవా? ఒక పొట్టేళ్ళు అమ్మేరేదా?
అదే కూడా
అది కూడా అడగడంలే. అమ్మేద్దా అరివి అన్న వాళ్ళు సరేనా, ఖర్చులకు లేవండి, ఒక పొట్టేళ్ళు ఎత్తుకోపో. ఏం చెప్తున్నా బాబాయ్?
22 26,000 చెప్పినా.
జత 26,000 చెప్తాను. ఎన్ని పిల్లలు?
11.
11 పొట్టేలు పిల్లలు. ఓకే, ఇది వచ్చేసి మనకి 6 మంత్స్ ఏజ్ ఉంటుంది బార్, 6 నెలలు 7 నెలల మధ్యలో.
ఏ కరచేత పెట్టినావా? కరచేత పెట్టినావా?
నేనా ఇది ఏం చేసుకున్నాను, అందరు నాకే చెప్తుండే. ఓకే, 6 నెలలకి 6.5 నెల 7 నెలల మధ్యలో, అంటే 6 నుంచి 7 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 25 కిలోల పైన, 25 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి మనకి. ఈ బ్యాచ్ ఏం చెప్తున్నారు ఏంటని చూద్దాం. ఇవి కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్. ముందు బ్యాచ్ వచ్చేసి మనకి 4 మంత్స్ వస్తాయి, వెనక బ్యాచ్ వచ్చేసి 5 మంత్స్ వస్తాయి. వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పొట్టేళ్ళు. ఈ రెండు ఒక బ్యాచ్ ఉంది, చూద్దాం ఏం చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు బ్యాచ్, 4 నెలలు 5 నెలల పొట్టేలు పిల్లలు అయితే ఈ కట్ట ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 నుంచి 20 కిలోలు ఖచ్చితంగా, 18-20 కిలోలు బ్రదర్, 18-20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఏమన్నా భోపాలన్నా ఏం కొనలా వేసారా బండికి?
కొన్నాం, వేసేసాం బా.
రేపు వస్తా తిరుపతి సంతకి.
రా.
ఓకే, ఇవి వచ్చేసి మనకి ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమా ఎన్ని ఉన్నాయ్యా?
30
30 పొట్టేలు పిల్లలు. ఏం చెప్తున్నారు రేటు?
మొత్తమా? 18.5 అయ్యా.
కట్ట మీద 18,500 చెప్తున్నాం. ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 18,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది, బేరం చేసుకుంటే బేరం అనేది ఒక 1000 1500 డిఫరెంట్ బేరం అయితే మనకు వస్తాయి. ఓకే, మనకి ఇంక మార్కెట్లో చూపించడానికి అన్ని కట్టలు చూపించా. ఇప్పుడు ఒక మీడియం పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఒక్కసారి ఈ కట్ట అనేది చూద్దాం. తర్వాత అక్కడ కొన్న వాళ్ళు మన అన్నయ్య అమ్మేశారా కొన్నారు బాబాయ్? ఉంటే ఏం చెప్తున్నారు చేత? నేను రేటు అడుగుతున్నాలే.
ఏ బాబాయ్ ఈ 10,000 12,000 చెప్తున్నారు, అయ్యి 20,000 చెప్తున్నారు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 3.5 నెలల 3 నెలలు, 3 నెలలు పైన అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి ఒక 3, 6, 7 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మీడియం సైజ్ పిల్లలు, 3.5 నెలలు అనేది ఉంది. జోడి వచ్చి మనకి 12,000 అనేది చెప్తున్నారు. 12,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ వచ్చేసి మనకి ఒక 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. జోడి 20,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, మనకి అక్కడ రెండు బ్యాచ్లు స్టార్టింగ్లో చూపించాను కదా, ఈ రెండు బ్యాచ్లు మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు వీళ్ళు. ఈ రెండు బ్యాచ్లు ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి డీటెయిల్ చూస్తున్నాం. 4 మంత్స్, 5 మంత్స్, 5.5 నెలల 6 నెలలకి మధ్యలో పిల్లలు రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఏం కొన్నారో బ్రదర్ని అయితే ఒకసారి అడగదాం. బండికి అనేది లోడ్ చేస్తున్నారు.
విడిచిపెట్టద్దని చెప్పండి నేను.
ఏం కావాలి ఏం కావాలి, చిన్నగా ఒక్కొక్కటి బెదిరేటి పట్టుకోమని అయిపోతాయి, అన్నీ పోతాయి. లేదా ఆ పిల్లల కాడ ఆఫ్ చేయన్నా, ఆ పిల్లల దగ్గర ఆఫ్ చేయ, ఏం కాదు. బ్రదర్ ఈ ఎవరు ఎవరు బ్రదర్? ఈ మీరే కొనింది రెండు బ్యాచ్లు. ఈ బ్యాచ్ ఎంత పడే భయ జత?
అది 17.5 అట్లా పడింది.
17,000
17,200 పడింది.
17,200 ఆ బ్యాచ్. ఇవి వచ్చేసి ఈ 15.5 వెయ్యి.
ఇది 15.5.
మీవేనా రెండు బ్యాచ్లు?
మా పక్కనూరు వాళ్ళు.
ఈ పక్క ఊరు వాళ్ళు. ఇవి వచ్చి మనయా? ఎన్ని పిల్లలు బ్రదర్ అవి?
అవి 18 ఉన్నాయి, ఇవి వచ్చేసి 12 ఉన్నాయి.
ఈ 12, అవి వచ్చేసి 18. ఓకేనా, స్టార్టింగ్లో చూపించాను కదా మనకి 5.5 నెలల 6 నెలల మధ్యలో పిల్లలు. జోడి వచ్చి మనకి 17,200 మీద పడి 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 12 పొట్టేల పిల్లలు ఉన్నాయి. 4 మంత్స్, 4 మంత్స్, 5 మంత్స్లో.
ఓ ఆర్ను కొట్టదు కొంచెం ఉన్నా.
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 12 పొట్టేల పిల్లలు, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. ఇవి జోడి వచ్చి మనకి 15,500 వరకు కొన్నామని మా బ్రదర్. మనే బాబాయ్ ఎంత పడింది?
15,600.
15,600. Okay okay. ఎన్ని పిల్లలు? 12?
12 పిల్లలు.
ఏ ఊరు బాబాయ్?
మాది వచ్చి ఆళ్ళమడుగు, దేవాలపేట దగ్గర ఎదురుగొప్ప మండలం.
ఇవేనా కొన్నారా?
ఇవన్నీ కొన్నాం.
అంటే ఇద్దరు కలిసి ఒకే బండికి వేసుకుంటున్నారా?
ఒకే బండికి ముగ్గురు కలిసి
ఓకే, మీరు తీసుకొచ్చుకున్నారా బండి, ఇక్కడ మాట్లాడారా?
ఇక్కడే మాట్లాడుకున్నాం.
ఓకే ఓకే, సరే బాబాయ్. ఓకేనా, మనకి రెండు బ్యాచ్లు ఒకే విలేజ్కి అనేది వెళ్తున్నాయి, ఒకే బండి అనేది. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్లో 15,600, 17,200 మీద అయితే కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకే, ఈ వారం మార్కెట్లోకి అయితే పొట్టేళ్ళు ఫుల్గా వచ్చాయి. ఆ టైంలో వీడియో చూసింటే బాగుండేది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మన సబ్స్క్రైబర్కి కొన్ని పిల్లలు అనేది ఇప్పించున్నాను కదా, ఆ వీడియో వస్తుంది, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాం అనేది ఒకసారి అడ్రస్.
పేర్నమెంట్ తమిళనాడు.
తమిళనాడు. అన్న, మనం ఇప్పుడు ఎన్నో బ్యాచ్ అన్న మన దగ్గర నుంచి తీసుకెళ్దాం?
ఇది ఫోర్త్ బ్యాచ్ అన్న.
ఫోర్త్ బ్యాచ్, నాలుగో బ్యాచ్. మనం 2 టైమ్స్ వచ్చేసి పల్లెల్లో తీసుకున్నాం అనుకుంటా.
అవునవును,
ఒక 2 టైమ్స్ పల్లెల్లో, అంతకుముందు మళ్ళీ ఇక్కడ మనం మార్కెట్లో తీసుకున్నాం.
మార్కెట్లో
ఇది నాలుగోసారి కూడా మార్కెట్లో తీసుకున్నాం. అన్న, ఎన్ని తీసుకున్నాం అన్న మొత్తం?
50 ఉందన్న.
50 పిల్లలు ఉన్నాయి. ఇంకా రేట్ అంటే మీకు ఇంట్రెస్ట్ లేదు, సరే ఆ రేట్ అంటే వదిలే, ఇంట్రెస్ట్ అంటే కొంచెం వదిలేద్దాం.
రేటు
అన్న, ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి అన్న నీకు తెలిసి? అని మీరు కొంచెం దగ్గర అన్న.
4 మంత్స్ 5 మంత్స్ ఉంది.
4 months 5 months పిల్లలు. అన్న లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనుకుంటారు?
20 పైన ఉంది.
20 కిలోలు యావరేజ్ మీద 20 కిలోలు లోపల కదా, 20 కిలోలు దగ్గర దగ్గర 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇంకా రేటు విషయం అయితే పక్కన పెడదాం. మనకి ఇప్పుడు ఆల్రెడీ ఫామ్లో ఏమైనా ఉన్నాయా? మొత్తం తీసేశారు, సేల్ అయిపోయినాయా?
లేదన్న, సేల్ అయింది.
ఇది మళ్ళీ ఇప్పుడు కొత్తగా బ్యాచ్.
అవును,
సరే, వ్యాక్సిన్స్ అయితే నాకు తెలిసి ఈ టైంలో బ్లూ
బ్లూటూత్
టంగ్ నోటిగాలి, దానికే ప్రాబ్లం ఇంకేం ఉండదు. దానికైతే వ్యాక్సిన్ తీసుకెళ్ళంగానే ఒక 2 డేస్ ఆగిన తర్వాత పోగానే బెల్లపు నీళ్ళు అవి పెట్టుకోండి.
ఓకే
తర్వాత 2 డేస్ ఆగినాక బ్లూ టంగ్ వ్యాక్సిన్ వేసుకోండి.
ఓకే.
ఇంకేదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. ఓకేనా? మన పేరు సాదిక్ అన్న.
సాదిక్
అన్న మన పేరు వసీక్ అన్న. చూపు ఏనా?
మొహమ్మద్ అస్లము, మొహమ్మద్ అస్లము. இது அண்ணன்கிட்ட வந்து நாலாவது பேட்ச் வாங்கியிருக்குது.
నువ్వు గట్టిగా మాట్లాడాలి, ఏం పడదు, పైన ఉండవు.
ஃபோர்த்து பேட்ச் வாங்கியிருக்குது. 6 மாதம் 5 மாதம் குட்டிங்க. 22, 25, 23 kg.
Okay ఓకేనా, సరే బ్రదర్, సరే Thank you, మళ్ళీ కలుద్దాం.
Thank you అన్న. మీ సర్వీస్ చాలా నచ్చింది.
ఏనా అన్నా చెప్పండి.
అదే మీ సర్వీస్ చాలా నచ్చింది అన్న. మీరు బాగా కోఆపరేట్ చేస్తారు.
ఓకేనా, ఓకే thank you అన్న. మళ్ళీ మళ్ళీ రావాలి, మనం ఇట్లాగే కొనసాగుదాం.
100% అన్న.
ఓకేనా,
మీలాగా సర్వీస్ ఇస్తే 100%
ఖచ్చితంగా నా మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉండాలి నాకు, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను.
100%. Thank you.
ఓకేనా, thank you. Okay
Like பண்ணுங்க, ஷேர் பண்ணுங்க,
అన్న చెప్పండి,
லைக் பண்ணுங்க, ஷேர் பண்ணுங்க,
మీ మాట ఇక్కడ దాకా తీసుకుంటుందో లేదో.
సబ్స్క్రైబ్ பண்ணுங்க.
ఓకే thank you అన్నయ్య. ఓకే, నీ పిల్లలు మొత్తం వచ్చి మనకి 50 పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్కి 4th batch, అంటే నాలుగోసారి ఇది రావడం అన్న వాళ్ళకు. అంతకుముందు పల్లెల్లో ఒక 2 సార్లు తీసిచ్చాను, ఇప్పుడు మనకి ఇది నాలుగో బ్యాచ్, ఇది 50 పిల్లలు అనేది తెప్పించాను. జోడి అనేది ఇంట్రెస్ట్ రేట్ అనేది చెప్పలేదు, ఆ రేట్ అనేది నేను చెప్తాను మీకు పర్సనల్గా వేరే వీడియోలోనే చెప్తాను, ఈ వీడియోలో అయితే వద్దు. ఓకే, ఇంకా మనకి 2 బ్యాచ్లు ఉన్నాయి. ఇంకొక బ్యాచ్ 80 పిల్లలు ఉన్నాయి, ఇంకో బ్యాచ్ వచ్చేసి 40 పిల్లలు ఉన్నాయి. ఆ 2 బళ్ళు కూడా పంపించాలి. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. తర్వాత వచ్చేసి మనకి మార్కెట్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఆ మార్కెట్ వీడియోస్ కూడా తీసేదానికి ట్రై చేస్తాను. సరే మావా జర అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? ఈ అడ్రస్
సిరిసిల్ల జిల్లా, తెలంగాణ సిరిసిల్ల జిల్లా.
తెలంగాణ, తెలంగాణ సిరిసిల్ల జిల్లా, విలేజ్
విలేజ్ శివలాల్ తండా.
శవలాల్ తండా,
విలేజ్ శివలాల్ తండా, మండల్ ముస్తాబాద్.
మండల్ ముస్తాబాదా, ముస్తాబాద్.
ముస్తాబాద్. ముస్తాబాద్.
అన్న మనం ఎన్ని పిల్లలు కొన్నాం మొత్తం?
40.
40 పిల్లలు, 2 బ్యాచ్లుగా తీసుకున్నాం. ఫస్ట్ బ్యాచ్ ఉదయాన్నే కొన్నాం కదా, ఆ బ్యాచ్ మనకి ఎంత పడింది చేత? ఫస్ట్ ఉదయాన్నే మనం ఎన్ని కొన్నాం? 20 పిల్లలు,
18,600.
18,600 జోడీ వచ్చి. ఎన్ని కిలోలు వస్తాయన్న లైవ్ వెయిట్ మనకి?
13, 15, 16.
లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్
కొన్ని లైవ్ వెయిట్ కొన్ని 20 వస్తాయి, కొన్ని ఏమో 16, 15.
మామూలుగా బండిలో ఉండే పిల్ల ఏది కూడా 30 కిలోల దగ్గరలో వస్తాయి లైవ్. మటన్ కాదు నేను అంటుండేది, లైవ్ 15, 16 అంటే మీడియం పిల్ల 14,000 15,000.
అందులో కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, దాన్ని చెప్తున్నా.
ఎంత చిన్నవి ఉన్నా కూడా మనకి మ్యాక్సిమం 25 కిలోలు పైనే కానీ 25 కిలోలు లోపల రావు. లైవ్ వెయిట్ మీరు బండి అయినా పెట్టుకొని చూసుకోండి. రెండు బ్యాచ్లు అలాగే వచ్చాయి మనకి. రెండో బ్యాచ్ ఇంకొక 20 కిలోలు తీసుకున్నాం. ఆ బ్యాచ్ ఎంత పడిందా?
21,500.
అవి వచ్చేసి మనకి 21,500, 21,500 పడ్డాయి. అవి మనకి 30 కిలోలు ఖచ్చితంగా వస్తాయి. ఓట్లో 4 పిల్లలే ఒక అవి వస్తాయి, 20 కిలోల దగ్గరగా అవి వస్తాయి. మిగతా మనకి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
వస్తుంది.
ఓకేనా? మనం మీరు చెప్పారు ఉదయాన్నే ఎప్పుడు నీ వీడియో చూస్తానని. నిన్న వారం కూడా వచ్చారంట కదా?
పోయిన వారం కూడా వచ్చాను.
పోయిన వారం, కానీ ఆ రోజు మీరు ఫోను కలవలేదు.
రాత్రి అచ్చుడితోటి ఆయన మావాడు మాకు కొడుకు వచ్చిండు.
ఓకే ఓకే ఓకేనా, ఖచ్చితంగా ఈ అమ్మేసుకొని మళ్ళీ రావాలి, మళ్ళీ కలుద్దాం.
పర్వాలే అన్న, మంచి కోఆపరేషన్ చేస్తున్నాను.
ఓకేనా? ఓకే. మన పేరన్నా?
నా పేరు అంజయ్య.
అంజయ్య అన్న. మన పేరు
ధరంసో సుధీర్.
సుధీర్.
సుధీర్ నాయక్.
సుధీర్ నాయుడు ఏదో అన్నావుగా గేటు కాడ.
నాయక్.
నాయుడు. ఓకే ఓకే, పర్లేదన్నా.
నాయుడు కాదు, నాయక్.
నాయక్, నాయుడు కాదు నాయక్, సుధీర్ నాయక్. ఓకే బాబు, ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం.
బంజారి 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 మేము లంబరోలో.
బంజారి. ఓకే సరే. అయితే మనకి పిల్లలైతే ఇది పెద్ద టైట్ అయితే ఏం లేవు, ఫ్రీగా ఉన్నాయి. మీరు తీసుకెళ్ళి అమ్మేదే కదా. ఆపేదైతే మనకి వ్యాక్సిన్ వేసుకోవాలా. సేల్ అయిపోయినాక మళ్ళీ కలుద్దాం.
సరే.
సరే అయితే ఓకే, మంచిది. ఓకేనా? నేను మొత్తం మనకి ఈ రోజు మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు అనేది వచ్చారు తెలంగాణ నుంచి, తర్వాత వచ్చి కర్ణాటక దగ్గర కుప్పం దగ్గర నుంచి అయితే మనకి కర్ణాటక బార్డర్, అది కుప్పం దాటుకున్నాక కర్ణాటక బార్డర్ అన్న అక్కడ మనకి నాలుగోసారి అన్న వాళ్ళు రావడం. వీళ్ళు వచ్చేసి మనకి మన సబ్స్క్రైబర్స్ నిన్న వారం వచ్చారు. అన్న వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ అవడం వల్ల కలవలేకపోయారు ఆయన. కానీ నిన్న పిల్లలైతే మాత్రం ఒక 30 పిల్లలు తీసుకెళ్లారంట. ఈ వారం అయితే మనకు 40 పిల్లలు అనేది ఇప్పించాం. మ్యాక్సిమం 6 నెలలు పైన ఉండే పిల్లలు బ్రదర్, 6 నెలలు పైన ఉండే పిల్లలు. ఇక్కడ పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాయి, ఎందుకంటే కింద వీడియో తీసేంత టైం లేదు. ఎందుకంటే మొత్తం మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారు. ఆ ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి మనకి 50 పిల్లలు, సెకండ్ బ్యాచ్ వచ్చేసి 40 పిల్లలు, ఇంకొక బ్యాచ్ 80 పిల్లలు కొనున్నాం మనం. ఆ బండి కూడా లోడ్ చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేస్తాను. ఒకసారి పిల్లలు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటనేది. ఎందుకంటే కింద ఉన్నప్పుడు చూపించలేకపోయినా బండిలో ఉన్నప్పుడైనా ఒకసారి చూపిద్దాం. ఓకేనా? కింద ఉన్నప్పుడే చూపించుంటే బాగుండేది, మనకి పైన ఉండేటప్పుడు అర్థం కాల. మ్యాక్సిమం మనకి 6 మంత్స్ పైనే బ్రదర్, 6 నెలలు 7 నెలల మధ్యలో పిల్లలు యావరేజ్ మీద 30 కిలోలు అనేది ఖచ్చితంగా మనకి లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఒక బ్యాచ్ వచ్చి మనకి 18,600, ఇంకో బ్యాచ్ వచ్చి మనకి 21,500 మీద ఒక బ్యాచ్. మొత్తం మీద అయితే మనం ఆ రెండు బ్యాచ్లకి అయితే అన్న వాళ్ళకి ఇప్పించాం. ఇంకా మనకి 80 పిల్లలు లోడ్ అనేది ఉంది. ఆ బండి లోడ్ అయిపోయిన తర్వాత మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేస్తాను. తెలంగాణ సిరిసిల్ల జిల్లా నుంచి అయితే మన అన్న వాళ్ళు వచ్చున్నారు.